కొరియోగ్రఫీలో ఏంటంటే ఒక హుక్ ఒకటి ఉందండి.
ఎగ్జాక్ట్లీ.
అది మాంటాజ్ అవని are mass song అవని ఇంకొక సాంగ్ అవని హుక్ ఒకటి ఉంది. ఆ హుక్ని క్రియేట్ చేయాలి, జనాలకి నచ్చేలా చేయాలి, అంతే. వాళ్ళే జనాలే తీసుకెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. మనం జెన్యున్గా కరెక్ట్గా చేస్తే, వాళ్ళకి నచ్చేలాగా చేస్తే జనాలు మనల్ని ఎక్కడో తీసుకెళ్తారు.
అందుకే ఈ పుష్ప టూతో ఆ సాంగ్తో మిమ్మల్ని టోటల్ ఇండియా వైడ్ కూడా చెప్పు కింద వదిలేసి మరి వేసేస్తున్నారు.
యా అస్సలు అసలు అంటే నాకు నాకు చాలా మెమొరబుల్ మూమెంట్స్ అండి అసలు. అంటే ఈవెన్ షూ మూమెంట్ చేసినప్పుడు అవ్వని, అండ్ ఫోన్ మూమెంట్ ఫోన్ మూమెంట్ చేసినప్పుడు బన్నీ సార్ ఆ చేస్తూ చేస్తూ ఫోన్ ఎలా పట్టుకొని టక్కున అలా పట్టుకొని మీ నీ ఏమనుకున్నా జారిపోయిందేమో అని అనుకున్నాం, టక్కున అలా పట్టుకొని లైన్లో ఉండరా అని చెప్పి మళ్ళీ మూమెంట్ చేస్తే అసలు అందరూ సెట్ సెట్ క్లాస్ అసలు.
ఓకే,
అంటే జారిపోయిందే అంటే మిస్ అయిపోయిందేమో అనుకున్నాం, టక్కన అలా పట్టుకొని మళ్ళీ చాలా అలా వచ్చి చాలా గ్రేస్గా ఆయన చేయడం అనేది ఫంటాస్టిక్ అసలు.
కానీ అదే ఒక యాడెడ్ వాల్యూ అయింది ఆ సాంగ్కి కానీ.
అసలు మామూలు కాదు. అండ్ ఈవెన్ టీ స్టెప్ అవని, టీ స్టెప్ కూడా ఏంటంటే చాలామంది అది సీజీ అనుకుంటున్నారు.
అవును, ఏంటంటే దానికి ఏదైనా కొంచెం కవరింగ్ చేసో లేకపోతే ఈ టైప్ అను అనుకుంటారు.
కాదు, ఇంకేదో అనుకుంటున్నారు కానీ అది కాదు, అది రియల్ టీ. అది రియల్ టీ.
ఓకే,
ఇప్పుడు మేము ఇక్కడ రిహార్సల్లో చేసినప్పుడు కూడా ఏంటంటే మేము నేను చేసినప్పుడు కూడా వన్ టూ డ్రాప్స్ కింద పడ్డాయి, కానీ ఆయన చేసినప్పుడు వన్ డ్రాప్ కూడా కింద పడలేదు.
ఆ స్పీడ్ కానీ కరెక్ట్గా పట్టాలి.
టక్కున ఆయన అలా అలా చేశారు ఆయన. ఆయన అంటే ఇప్పుడు సుక్కు సార్ కూడా ఏంటంటే ఒక ఒక మార్క్ క్రియేట్ చేశారు. ఈ మార్క్ నుంచి వచ్చేవి ఈ మూమెంట్స్ అన్నీ అండి. ఆయన చేసి చూపించేస్తారు సుక్కు సార్, ఎలా కావాలంటే అలా చేసేస్తారు ఆయన. ఆయన ఎక్స్ట్రాడినరీ అసలు సుక్కు సార్.
పుష్ప వన్ గురించి మాట్లాడుకుందాం. పుష్ప వన్ మూవీలో సో ఆ చెప్పు వదిలేసి ఆ స్టెప్ ఒకటి ఉంది కదా, సో ఆ స్టెప్ క్రియేషన్ తర్వాత మళ్ళీ ఇక్కడ షూ స్లిప్ అయ్యేది.
అవును
సో అంటే కావాలనే పెట్టారా లేకపోతే ఏంటది?
అవును అవును లేదండి, కావాలని ఏం పెట్టలేదు. డెఫినెట్గా అది ఒక ఫ్లోలో వచ్చింది కానీ కావాలని ఏం పెట్టలేదు.
అంటే ట్రేడ్ మార్క్ అయిపోయింది అనమాట అది.
అంతే కదా, ఇప్పుడు ఆయన మార్క్ కదా అది.
యా
ఈవెన్ ఇప్పుడు టీ గ్లాస్ కూడా మేము తీసుకునేటప్పుడు ఆయన పార్ట్ వన్లో టీ తా బన్ ముంచుకొని టీ తాగుతుంటారు ఆయన. సో అలా క్రియేట్ అయింది టీ మూమెంట్. ఈవెన్ ఇప్పుడు ఫోన్ కూడా ఫోన్ కూడా ఏంటంటే ఆయన ఒక రిచ్ అయ్యాడు, ఒక కింగ్ అయ్యాడు.
యా
కింగ్ తర్వాత ఇంకా ఆయన చేతిలో ఫోన్ ఉంటాయి కదా, అలా క్రియేట్ చేసిన మూమెంట్స్ అవన్నీ చాలా.
అరే పుష్ప వన్లో ఊ అంటావా మావా ఊ అంటావా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది, ఇండియా వైడే మొత్తం షేక్ చేసింది.
అవును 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 అవును
యూట్యూబ్లో వ్యూస్ అడ్డు అదుపు లేకుండా పరిగెడుతూ ఉంది ఇప్పటికీ.
అవును అవును.
మరి ఆ సాంగ్ చేసేటప్పుడు the memorable moment with Allu Arjun గారు కానీ సమంత గారితో కానీ?
సమంత అంటే సమంత గారు అండ్ బన్నీ గారు చేసినప్పుడు ఒక అదే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ పైన వేసుకునే మూమెంట్ అవని, లేదంటే అంటే ఎంత యాటిట్యూడ్ చూపిస్తూ ఆ మూమెంట్ ఒకటి ఉంటుంది. ఏంటి కర్చీఫ్ తీసుకునేది అంటే ఆవిడ దగ్గరికి అలా వచ్చి అలా కర్చీఫ్ తీసుకొని మళ్ళీ లాగి ఇద్దరు కలిసి మూమెంట్ అవుతారు.
యా,
అది అంత ఈజీ కాదు. అది మనం ఏంటంటే మూమెంట్ అంటే మూమెంట్ అలా తీసుకొని మూమెంట్ చేస్తారు, కానీ ఒక చిన్న యాటిట్యూడ్ ఉంటుంది, ఒక ఈజీ ఉంటుంది.
ఒక ఈజ్ ఉంటుంది.
ఆ కర్చీఫ్ అలా తీసుకొని ఆయన టక్కనే ఆయన హెడ్ అలా తిప్పి అదంతా మ్యాడ్. అది అంటే వాళ్ళిద్దరు కెమిస్ట్రీ అంటే కోఆర్డినేషన్ అంటారు కదా, ఆ కోఆర్డినేషన్ ఇద్దరిలో అది లేకపోతే రాదు. అంటే వాళ్ళు ఎన్ని చేస్తున్నారండి అంతే.
సూపర్.
ఈవెన్ సమంత గారు ఆవిడ కూడా అప్పటికప్పుడే కొన్ని మూమెంట్లో గ్రేస్గా ఆవిడ బ్యాక్కి వెళ్ళి ఆ బెండ్ చేసుకుని వేవ్ చేయడం అనేది అంత ఈజీ కాదు అది.
ఓకే, ఇప్పటివరకు మీరు చేసిన సాంగ్స్లలో సో మీకు బాగా ఫేవరెట్ అనిపించింది, నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను అని అనిపించుకున్న సాంగ్ ఏదైనా ఉందా?
యా, నాకు ఏది కూడా నే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఎందుకంటే నేను సాటిస్ఫై అయితే నేను నేను అక్కడే ఆగుతానండి. నాకు ఒక చిన్న భయం.